నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సౌత్లో ఆప‌రేష‌న్ లోట‌స్ రీజ‌నేంటి? బీఆర్ఎస్లో ఆర్ఎస్ ప్రవీణ్కు అవమానాలు ఉద్దేశపూర్వకమే. పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటు. శ్రీశైలం జలాశయానికి పెరుగుతున్న వరద ఉధృతి. సూపర్ స్టార్ మహేష్ బాబుకు నోటీసులు. విజయ్ పార్టీకి ప్రశాంత్ కిషోర్ తాత్కాలిక దూరం. రియల్ ఎస్టేట్ ప్రచారంలో మోసం ఆరోపణపై సూపర్ స్టార్ మహేష్ బాబుకు రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ నోటీసులు జారీ చేసింది. మెస్సర్ సాయి సూర్య డెవలపర్ సంస్థకు చెందిన ఓ వెంచర్కు ముప్పై నాలుగు లక్షల ఎనభై వేలు చెల్లించి మోసపోయినట్లు ఓ వైద్యురాలి ఫిర్యాదు మేరకు కమిషన్ తాజాగా మహేష్కు నోటీసులిచ్చింది. బీఎస్పీ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండేవారు. రాష్ట్రం మొత్తం తిరిగేవారు. పార్టీకి ఎంత బలం ఉందన్నది కాకుండా తన సొంత ఇమేజ్ ద్వారా ఓ ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఐపీఎస్ అధికారిగా స్వేరో వంటి వాటిని నిర్మించుకొని ఓ బలగాన్ని కూడా సిద్ధం చేసుకున్నారు. రేవంత్, కేటీఆర్, బండి సంజయ్ వంటి వారితో పాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు కూడా తర్వాత వరుసలో చెప్పుకునేంత ప్రముఖ స్థానంలో ఉండేవారు. కానీ ఇప్పుడేమైంది? బీఆర్ఎస్లో అప్రధాన్య లీడర్గా ప్రవీణ్ కుమార్ ఉన్నారా? బీఎస్పీ రాష్ట్ర అధ్యక్ష పదవిని వదిలేసి ఎంపీ అయిపోదామని బీఆర్ఎస్లో చేరారు ప్రవీణ్ కుమార్. నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. అది కూడా మూడో స్థానంతో సరిపెట్టుకున్నారు. ఇంత ఘోరంగా ఓడిపోతానని ఆయన అనుకోలేదు. పార్టీ పరంగా ఇస్తామన్న సహకారం ఇవ్వలేదని ఆయనపై అందరూ సానుభూతి చూపించారు. కేసీఆర్ కూడా ప్రచారం చేయలేదు. ఇలా సొంత ఐడెంటిటీని వదులుకొని బీఆర్ఎస్లో చేరితే ఆయన ఆ పార్టీలో ఓ ప్రాధాన్య లీడర్గా మారిపోయారు.
Pak army chief Asim Munir Pak ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. దేశంలో సైనిక తిరుగుబాటు జరిపించి అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీని గద్దె నుంచి దించాలని ప్రణాళికలు రచిస్తున్నారట. సైన్యంతో కలిసి మునీర్ సిద్ధం చర్చలు జరిపినట్లు పాక్ సీనియర్ జర్నలిస్ట్ సయీద్ ఆరోపించారు. అయితే పాక్లో సైనిక తిరుగుబాటు కొత్త కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనూ సైనిక తిరుగుబాటు జరిగింది. ప్రభుత్వం మారింది. తమిళ స్టార్ హీరో విజయ్ ప్రారంభించిన రాజకీయ పార్టీ తమిళగ వెట్రి కలగంతో ఎన్నికల ప్రచార వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ తాత్కాలికంగా దూరమయ్యారు. టీవీకే పార్టీ లక్ష్యానికి తన వంతు సహకారం అందిస్తానని ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ ప్రకటించారు. ప్రస్తుతం బీహార్ ఎన్నికల్లో తన జన్ స్వరాజ్ పార్టీతో పోటీ చేస్తున్నారు. దీంతో టీవీకేకు ఎన్నికల ప్రచార వ్యూహాలు రచించడం నుంచి తాత్కాలికంగా తప్పుకున్నట్లు వెల్లడించారు.
కళ్ళ ముందు నీళ్లు కనబడుతుంటే మీలో చలనం ఎందుకు లేదు అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మేడిగడ్డ బ్యారేజీ మొత్తం గేట్లు తెరిచి ఉన్నా కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి మోటార్లు ఆన్ చేసి నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. మీరు మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగినాయని మొత్తం గేట్లు ఓపెన్ పెట్టిండ్రు. మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఓపెన్ ఉన్నా కూడా కన్నేపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు తీసుకునే అవకాశం ఉంది. ఇది మేం చెప్తున్న మాట కాదు, స్వయంగా ఇంజనీర్లు కూడా చెప్తా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం కావాలనే ఇవాళ మోటార్లు ఆన్ చేయకుండా రైతులను గోసపుచ్చుకుంటా ఉన్నారు. ఇవాళ పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేస్తే గోదావరిలో వచ్చిన వరద వచ్చిన వరద వచ్చినట్టు నీళ్లు తెచ్చుకునే అవకాశం ఉంది. కన్నేపల్లి పంప్ హౌస్ ఆన్ చేస్తే రోజుకు రెండు టీఎంసీల నీళ్లను తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా కేసీఆర్ గారు చాలా ముందు చూపుతోని నది లేనటువంటి చోట ఇటు మిడ్మానేర్ నుంచి అన్నపూర్ణ, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్వాపూర్ దాదాపు నూట నలభై నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లను కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించి రెడీగా పెట్టింది. పంప్ హౌజ్లు ఉన్నాయి, సబ్స్టేషన్లు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి. నీళ్ళు ఎత్తుకోవడానికి వచ్చిన నీకు ఇబ్బంది ఏంది?
ఈ రిజర్వాయర్లలో మీరు నిండా నీళ్లు నింపి పెట్టుకుంటే కొన్ని లక్షలాది ఎకరాల్లో రెండు పంటలు పండే అవకాశం ఉంటుంది. అటు సాగునీటికి ఇటు త్రాగునీటికి ఢోకా లేకుండా ఉంటుంది. హైదరాబాద్ కానీ జిల్లాల్లో ప్రజల త్రాగునీరు కానీ పారిశ్రామిక అవసరాలు కానీ రైతులకు వ్యవసాయ అవసరాలకు అన్నిటికీ కూడా డోకా లేకుండా బ్రహ్మాండంగా ఈ రిజర్వాయర్లన్నీ నింపొచ్చు, రైతులకు నీళ్ళు ఇవ్వచ్చు. ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఇలా నీళ్లున్నాయి, పంపులు మోటార్లు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి, కరెంటు అందుబాటులో ఉంది. మరి ఆలస్యం దేనికి? ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇవాళ మేడిగడ్డ దగ్గర నేను ఈరోజు ఉదయం కూడా చూశాను, మీరు కూడా చూడొచ్చు, ఆన్లైన్లో ఎవరు చూసినా కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇలా ఈరోజు మేడిగడ్డ దగ్గర చూస్తే ఈ నిమిషానికి ఈ నిమిషానికి డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు మేడిగడ్డ దగ్గర ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు ఆన్ the spot ఈ సెకండ్కు ఈ సెకండ్లో మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మీరు చూస్తే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు ఈ సెకండ్లో పోతా ఉన్నాయి. అంటే డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీటి ప్రవాహం ఇవాళ మేడిగడ్డ దగ్గర ఉన్నది. సో మన కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకునే పంప్ హౌస్ పేరు కన్నెపల్లి పంప్ హౌస్. ఈ కన్నెపల్లి పంప్ హౌస్ యొక్క minimum draw down level M D D L తొంభై మూడు పాయింట్ ఐదు మీటర్లు. గోదావరి నదిలో ఇప్పుడు డెబ్బై మూడు వేల క్యూసెక్కుల నీళ్లు పోతున్నాయంటే నది యొక్క లెవెలు ఈ నిమిషానికి తొంభై ఆరు మీటర్లు. మన ఎండిడిఎల్ ఎంత? తొంభై మూడు పాయింట్ ఐదు. ఇప్పుడు డెబ్బై మూడు వేల ఆరు వందల క్యూసెక్కుల నీళ్లు పోతే నది యొక్క లెవెలు తొంభై ఆరు మీటర్ల ఎత్తున ఉంటుంది. అంటే నీకు రెండున్నర మీటర్లు కావలసిన దానికంటే ఎక్కువ ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. జస్ట్ మోటార్లు ఆన్ చేయడమే ఆలస్యం. Is it not criminal negligence? స్పష్టంగా నీళ్లు తీసుకునే అవకాశం ఉండి కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకోవచ్చు. ఈవెన్ ఆ నదిలో ఐదు వేల క్యూసెక్కులుంటే కూడా ఒక మోటార్ నడుస్తుంది. మనకు రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవాలంటే పదకొండు మోటార్లు కన్నేపల్లిలో మనం స్టార్ట్ చేస్తే రోజుకు రెండు టీఎంసీలు తీసుకోవచ్చు. ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్క మోటారు రెండు వేల ఒక వంద క్యూసెక్కుల నీళ్లను ఒక్క మోటార్ ఎత్తిపోస్తుంది. అంటే మనము ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహం ఉంటే కూడా ఒక మోటార్ ఆన్ చేయొచ్చు. అంటే మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండా మేడిగడ్డ బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి ఉండంగా కూడా ఇప్పుడు రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం ఉంది.
నది యొక్క ఎత్తు ఇప్పుడు ప్రవహిస్తున్నది తొంభై ఆరు మీటర్లు ఈరోజు. మనకు కావాల్సింది నైంటీ త్రీ పాయింట్ ఫైవ్. అవసరం ఉన్న దానికంటే రెండున్నర మీటర్ల ఎత్తులో నది ప్రవహిస్తూ ఉంది. నీళ్లు తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం? ఇప్పుడు ఒకవైపు మీరే చెప్పిండ్రు అన్నారం సుందిల్ల బ్యారేజ్ సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన సమాధానం ఇది. Annaram barrage, Sundilla barrage perfect ఉంది, ఇబ్బంది లేదు అని అసెంబ్లీలో ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన సమాధానం. మరి Annaram safe, Sundilla safe, Kannepalli pump house perfect ఉన్నది, నదిలో నీళ్లున్నాయి, మోటార్ ఒత్తితే లక్షల ఎకరాల్లో పంట పండుతుంది కదా, ఎందుకు ఈ నిర్లక్ష్యం? బటనొత్తితే నీళ్ళు వచ్చే అవకాశం ఉండంగా ఎందుకు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? కట్టుకొత్తితే నీళ్ళు వస్తాయి, అంత తయారున్నది, కట్ నీళ్లు పెట్టిపోయి ఇంత స్పష్టంగా ఉండంగా ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? అంటే బీఆర్ఎస్ మీద కోపంతోనో కేసీఆర్ గారి మీద కోపం ఉంటే సరే, మా మీద కేసులు ఇప్పటికి చాలా పెడుతున్నారు, పెట్టుండ్రు, ఏం ప్రాబ్లం లేదు. ఎన్ని కేసులైనా ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ రైతులకు ఎందుకు శిక్ష వేస్తున్నారు, రాష్ట్రానికి ఎందుకు నష్టం చేస్తున్నారు అని మేము అడుగుతూ ఉన్నాం ఈరోజు. ఇవాళ ఈ పరిస్థితి ఏంది రాష్ట్రంలో? మా ప్రశాంత్ అని ఉన్నారు ఇక్కడ, అన్నకు రైతులు ఫోన్ చేస్తున్నారు నిన్న మేము ఉంటే, లక్ష్మీ పంప్ హౌస్ ఆన్ చేయండి, మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది అని ఇలా బాల్కొండ కాన్స్టిట్యున్సీ రైతులు అడుగుతూ ఉన్నారు. ఎస్ఆర్ఎస్పిలో పదిహేడు పద్దెనిమిది టీఎంసీల నీళ్లు లేవు. ఇప్పుడు అదేవిధంగా మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ దాంట్లో చుక్క నీళ్లు లేవు. ఇలా ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు దాదాపు మనకు పద్నాలుగు లక్షల ఎకరాలు, ఫ్లడ్ ఫ్లోలో నింపితే ఈ లక్ష్మీ కెనాలు ఇవన్నీ కలిపితే అదో లక్ష రెండు లక్షల ఎకరాలు తీసుకోవచ్చు. అదేవిధంగా మిడ్మానేర్ కింద దాని ఆయకట్టు ఉంది, అదో లక్ష ఎకరాలు మన మిడ్మానేర్ కింద రెడీగా ఉంది, అది తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాళేశ్వరం ఓన్ ఆయకట్టు ఉంది, ఓ రెండు లక్షల ఎకరాల దాకా రెడీగా, అది తీసుకునేటువంటి అవకాశం ఉంది. అసలు ఇన్ని అవకాశాలు అంటే ఒక జిల్లా రెండు జిల్లాలు కాదు, ఇలా మీరు మోటార్లు ఆన్ చేస్తే పదిహేను జిల్లాలకు మేలు జరుగుతుంది. ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం కోదాడ దాకా కూడా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ నీళ్లు తీసుకుపోవచ్చు. మొదటి పంటకు సూర్యాపేట, తుంగతుర్తి, కోదాడలో కూడా నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లాకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. పద్నాలుగు పదిహేను జిల్లాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఇరవై ఇరవై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ఇంత స్పష్టమైన అవకాశం ఉంటే ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏం is it not criminal negligence? ఎంత అన్యాయం ఎందుకు చేస్తున్నారు మీరు? ఇలా ఎస్ఆర్ఎస్పి కింద రైతులు నాట్లేయాలన్నా వద్దా అర్థమైతలేదు. ఇలా కాళేశ్వరం కింద రైతులు, నా నియోజకవర్గం సిద్దిపేట ఉంది, లక్ష ఎకరాలు బారుతుంది, నాట్లు నార్మల్ పోయాలన్నా వద్దా పోయాలన్నా వద్దా నాకు ఫోన్ చేస్తున్నారు రైతులు, రోజు అడుగుతా ఉన్నారు నన్ను.
ఇట్లా ఎన్నో జిల్లాలు, అటు యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, ఇటు మెదక్ జిల్లా కావచ్చు, ఇటు సిద్దిపేట జిల్లా కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, భువనగిరి జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, నిర్మల్ జిల్లా కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు. ఎందుకు ఇన్ని జిల్లాలకు అన్యాయం చేస్తారు? కట్నిల్లోలే పెట్టిన పొయ్యోలే కాళేశ్వరం తయారున్నది. మేడిగడ్డతో సంబంధం లేకుండా మోటార్లు ఆన్ చేసి రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తీసుకునే అవకాశం స్పష్టంగా ఉండంగా కూడా ఎందుకు మోటార్లు ఆన్ చేయడం లేదు? దయచేసి ఆలోచన చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ మాదొకటే డిమాండ్, సూటిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. వెంటనే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయండి, రిజర్వాయర్లు నింపండి, రైతాంగానికి మొదటి పంటకు నీళ్ళు ఇవ్వండి. స్పష్టంగా అడుగుతున్నాం మేము. ఆలస్యం చేస్తే ఊరుకోం. ఇవాళ నీళ్లు కళ్ళ ముందు ఉన్నాయి, మోటార్లు రెడీగా ఉన్నాయి, కరెంటు ఉన్నది, రిజర్వాయర్లు ఉన్నవి. తక్షణమే మోటార్లు ఆన్ చేయండి, రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి. లేదంటే మాత్రం స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో లక్షలాది మంది రైతులందరం కలిసి కన్నేపల్లికి కదులుతాం, మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మేం మాత్రం చూస్తూ ఊరుకోం. రైతులకు నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదుగాక ఊరుకోదు. మేము వదిలిపెట్టం ఈ ప్రభుత్వాన్ని. ప్రజ
దక్షిణాది రాష్ట్రాలకు బీజేపీ ప్రాధాన్యమిస్తోంది. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్తో సంబంధం ఉన్నవారికి బీజేపీ అధ్యక్ష పీఠాలను అప్పగిస్తోంది. ఇది చిత్రం కాదు, చాలా వ్యూహాత్మకంగా వేస్తున్న అడుగులుగా విశ్లేషకులు చెబుతున్నారు. బీజేపీ ఇప్పటి వరకు ఉత్తరాదిపైనే దృష్టి పెట్టింది. ఉత్తరాది రాష్ట్రాల ఓటు బ్యాంకు, అక్కడి ప్రజలను మచ్చిక చేసుకునే విషయంపైనే దృష్టి సారించింది. అలాంటి ఒక్కసారిగా దక్షిణాదిపై మక్కువ చూపిస్తోంది. దీనికి కారణం ఉత్తరాదిలో కాంగ్రెస్ బలోపేతమవుతోంది. దీనికి తోడు చిన్న చితకా పార్టీలు కూడా ఉత్తరాదిలో బలం పుంజుకుంటున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ సహా సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్ వంటివి బీజేపీకి సవాల్ రువ్వుతున్నారు. వీటితో పోల్చుకుంటే దక్షిణాదిలో పార్టీల దూకుడు బీజేపీకి పెద్దగా మైనస్ కాదు. పైగా ఎక్కువ పార్టీలు బీజేపీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో కలిసి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని దక్షిణాదికి ప్రాధాన్యం పెంచుతోంది. అంతేకాదు, బీజేపీకి కలిసి వచ్చే అవకాశం కూడా దక్షిణాదిలో ఉంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాలకు ఇస్తున్న నిధులు, ఏర్పాటు చేస్తున్న ప్రాజెక్టులు వంటివి కమలనాథులకు కొంత ఊపిరి సలుపుకునే అవకాశం కల్పిస్తుంది. తెలంగాణలో అయినా, ఏపీలో అయినా, తమిళనాడు, కర్ణాటకలో అయినా బీజేపీకి మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది, ప్రత్యక్షంగానే కనిపిస్తోంది. అందుకే ఇక్కడి వారికి ప్రాధాన్యత ఇచ్చేందుకు బీజేపీ ఉత్సాహంగా ఉంది.
రాష్ట్ర, జిల్లా స్థాయి నామినేటెడ్ పదవులు, మండల, జిల్లా స్థాయి కాంగ్రెస్ కమిటీ పదవులను భర్తీ చేయాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోంది. ఈ మేరకు అర్హులైన నేతల పేర్ల జాబితాను పీసీసీకి పంపాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు అధిష్టానం బాధ్యతలు అప్పగించింది. ఈ నెలాఖరులోగా వాటిని భర్తీ చేయాలని స్పష్టం చేసింది. ఆగస్టు ముప్పై కల్లా గ్రామ స్థాయి పార్టీ కమిటీల నియామకాలన్నీ పూర్తి చేయాలని పీసీసీకి గడువు పెట్టింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ విక్రమ్నాథ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్లో ఓ కార్యక్రమానికి హాజరైన న్యాయమూర్తిని రేవంత్ రెడ్డి కలిసి శాల్వతో సత్కరించారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై చర్చలు జరిపినట్టు సమాచారం. శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి పెరుగుతోంది. జూరాల, సుంకేసుల నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రెండు వందల అరవై ఐదు క్యూసెక్కుల ప్రవాహం శ్రీశైలంకు చేరుతోంది. ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై పాయింట్ నాలుగు సున్నా అడుగులు, పూర్తి స్థాయి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేసి యాభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్కుల నీరు నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సౌత్లో ఆప‌రేష‌న్ లోట‌స్ రీజ‌నేంటి? బీఆర్ఎస్లో ఆర్ఎస్ ప్రవీణ్కు అవమానాలు ఉద్దేశపూర్వకమే. పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటు. శ్రీశైలం జలాశయానికి పెరుగుతున్న వరద ఉధృతి. సూపర్ స్టార్ మహేష్ బాబుకు నోటీసులు. విజయ్ పార్టీకి ప్రశాంత్ కిషోర్ తాత్కాలిక దూరం.